చెప్పండి.
ఇక్కడ 8 రకాల నూనెలు మనం తీస్తాము.
ఆ!
అక్కడ ఫస్ట్ వచ్చేసి కొబ్బరి.
హ్మ్.
కొబ్బరి ఇట్లా కురిడి నుంచి తీస్తాం అనమాట.
హ్మ్.
ఎక్కడ కూడా సల్ఫర్ యాడ్ కాదు, సల్ఫర్ యాడ్ కాని నూనెలు అనమాట.
హ్మ్.
దాని తర్వాత తెల్ల నువ్వులు, తెల్ల నువ్వు పప్పు నూనె, దాని కేక్ ఇట్లా ఉంటుంది.
హ్మ్.
ఇది నువ్వులు, అది నూనె, ఇది కేక్, అది కొబ్బరి కేక్, కొబ్బరి.
ఓకే. ఓకే. ఇది కొబ్బరి కేక్. ఇట్లా చూడండి. హ్మ్.
ఇది వచ్చేసి సన్ఫ్లవర్, సన్ఫ్లవర్ నూనె, సన్ఫ్లవర్ గింజలు, కేక్.
హ్మ్. హ్మ్.
ఇది పల్లి, పల్లి నూనె తీస్తాం మనము, పల్లి నూనె, పల్లీలు, దాని కేక్.
ఓకే. హ్మ్.
కుసుమ, సాఫ్లవర్ అంటారు ఇది.
ఒక్కసారి చూద్దాం. ఈ మధ్య కుసుమ బాగా పాపులర్ అవుతుంది.
సన్ఫ్లవర్ వేరు, సాఫ్లవర్ వేరు. తెలంగాణలో ఎక్కువ వండే పంట కుసుమ.
ఓకే.
ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకు మంచి, అంటే తెలంగాణ వాళ్ళకు మంచి బాడీకి మంచిగా సూటబుల్ అయ్యే ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ ఏముంటుంది అంటే బ్లడ్ను పల్స చేసే గుణం ఉంటుంది.
ఆహా! ఆ!
పల్స చేసి అన్ని పార్ట్లకి ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
ప్రతి దగ్గర పండే పంట తెలంగాణ ప్రతి జిల్లాలలో ఎక్కువ వండే, ఎవరైనా భారతీయులు ఎవరైనా వాడచ్చు, కాకపోతే తెలంగాణలో ఎక్కువ పంట పండుతుంది అది, అంతే.
అంటే ఎవరైనా వాడొచ్చా అండి? ఓకే.
అందరూ భారతీయులు ఎవరైనా వాడచ్చు ఆ నూనె.
హెల్త్ ఇష్యూస్ కొంతమంది డయాబెటీస్ ఇవి ఉంటాయి కదా!
హెల్త్కు చాలా బాగా పనిచేసే ఆయిల్ ఇది. అంటే బ్లడ్ను పల్సగా చేస్తుంది, రక్తాన్ని పల్సగా ఎప్పుడైతే అయిందో గుండె మీద వెయిట్ ఎక్కువ పడదు, అన్ని అవయవాలకు ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట ఆయిల్.
హ్మ్. ఓకే.
ఈ కుసుమ నూనె చాలా మంచిది.
హ్మ్.
ఇది తర్వాత ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్.
ఆహా!
మస్టర్డ్ ఆయిల్ చాలా మంచిది. అంటే వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు ఎక్కువ తింటారు ఇది, వాళ్ళు తింటారు కాబట్టి సన్నగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
ఈ ఆయిల్ చాలా బాగా వాడతారు వాళ్ళు.
ఆ!
వాళ్ళు 3-4 గంటలు 5 గంటలు కూడా సకలముక్కలం పెట్టుకొని కూర్చొని భజన చేస్తారు వాళ్ళు. అది చేయాలంటే ఈ నూనెనే వాడతారు వాళ్ళు.
<laughs>
ఇది హీట్ అంటారు కానీ హీట్ కాదు, ఇది అలవాటు అవ్వడం కష్టం, మనకు అలవాటు కాదు, కానీ అలవాటు అయితే చాలా మంచి ఆయిల్ ఇది.
ఓకే. హ్మ్. ఆహా!
దాని తర్వాత నల్ల నువ్వుల నూనె, వెర్రి నువ్వులు అంటారు ఇది.
ఓకే. ఓకే.
వెర్రి నువ్వులు అంటే మందబుద్ధి ఉన్న పిల్లలకు, మందబుద్ధి ఉన్న వాళ్ళకు, జ్ఞాపక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకు పొద్దున టీ స్పూన్ తాగాలన్నమాట.
ఆ!
ఇది టీ స్పూన్ తాగితే చాలా మంచిది.
ఆహా!
పడిగడుపున నీళ్ళు తాగిన తర్వాత ఒక టీ స్పూను ఆయిల్ తాగేయాలి.
ఆ!
తాగితే మందబుద్ధి ఇట్లాంటి మతి స్థిమితం లేని వాళ్ళకు బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్. దాని తర్వాత అవిసె నూనె, గుండెకి చాలా మంచిది అవిసె నూనె.
హ్మ్.
హార్ట్కు సంబంధించిన కొన్ని ప్రాబ్లంలు ఉన్న వాళ్ళు ఇది నెయ్యి లెక్క వాడాలి. అంటే వంటలలో కాకుండా గరం గరం అన్నంలో కానీ అట్లా నెయ్యి లెక్క వాడితే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
దీని తర్వాత ఆముదం నూనె, ఆముదం నూనె, ఇది ఆముదం, ఆముదం, ఆముదాలు.
ఆముదం నూనె. ఆ గింజలు కొంచెం ఫస్ట్ టైమ్ అనుకుంటా. ఒకసారి చూద్దామా గింజలు? ఆముదం గింజలు ఈ విధంగా ఉంటాయి. ఒక్కసారి చూడండి.
ఇంతకుముందుకు ఆముదాలతోని నూనె తీసి మనం వంటలు వండుకునేది. అప్పుడు ఇట్లాంటి గానుగలు కూడా లేని టైంలల్లా తీసేది ఆ నూనె ఉడకబెట్టి.
హ్మ్. హ్మ్.
ఇదంటే మోషన్ ప్రాబ్లము, అంటే చిన్నపిల్లల కాలు రాయడం కానీ, మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ పొద్దున ఒక ఇలాచీ కానీ లవంగం కానీ ఏదైనా హీట్ చేసుకోవాలి ఈ నూనెను.
ఆ! ఆ!
కొద్దిగా హీట్ చేసిన తర్వాత పొద్దున పడిగడుపున తాగేయాలి.
ఆ!
ఏదైనా నీళ్ళు తాగిన తర్వాత తాగాలి.
హ్మ్.
తాగిన తర్వాత పొట్టంతా సాఫ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
అంటే న్యాచురల్గా క్లియర్ అవుతుంది పొట్ట.
వేరే మెడిసిన్ కానీ ఏది వేసుకోకుండా ఇది మోషన్కు చాలా బాగా పనిచేస్తుంది. చాలా చేతులు కాళ్ళు ఏదైనా బెనికినా కూడా రాసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. దానికోసం వాడతారు ఇది. ఇన్ని రకాల నూనెలు ఉన్నాయి. వీటి కేక్ ఇట్లా వస్తుంది. దీని కేకు ప్రత్యేకత కూడా మనం వడ్లు వేసిన తర్వాత వడ్లు మాగబెట్టేటప్పుడు కొక్కు అనే ఒక పురుగు వస్తుంది. ఆ పురుగును కంట్రోల్ చేయాలంటే ఈ కేక్ దాని మధ్యలో మధ్యలో పడేస్తే కొక్కు అనేది రాదనమాట.
ఆహా!
దానికి కూడా పనిచేస్తుంది దీని కేక్.
సో మొత్తానికి అసలు కేక్‌తో సహా ప్రతి ఒక్క ఏది వేస్ట్ కాదు, యూస్‌ఫులే.
ఏది వేస్ట్ కాదు ఇక్కడ గానుగలో, ఏది వేస్ట్ కాదు, అన్నీ యూజ్ఫుల్.
ఆ!
వ్యవసాయానికి సంబంధించింది ఏదైనా అంతే మేడం, ఏది వేస్ట్ కాదు.